అధ్యక్షులు మన బొల్లినేని రామారావు గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. వేదిక ముందున్న తెలుగు దేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనము 28వ ఎన్టీఆర్ గారి వర్ధంతి చేసుకుంటున్నాము. మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలైనా కూడా మరి ఎన్టీఆర్ గారిని స్మరించుకొని తెలుగువాడంటూ ఈ భూమి మీద లేడు. ప్రతి తెలుగు బిడ్డ గుండెల్లో మరి నేటికి కూడా జీవించి ఉన్నాడంటే అది కేవలం మన ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారి తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు చేసిన సంక్షేమ పథకాల గురించి మనకు అందరికీ కూడా తెలుసు. మరి వారు మరి ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందిస్తూ చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క మన యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అదే రకంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో ఇలాంటి అభివృద్ధి ఎక్కడ కూడా చెయ్యని వ్యక్తి ఏ మండలంలో కూడా, ఏ నియోజకవర్గంలో కూడా మన నియోజకవర్గంతో పోటీ పడి చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన బీవీఆర్ గారు, ఎన్టీ రామారావు గారు, ఎన్సీబీ గారు, నెక్స్ట్ మన బీవీఆర్ గారు. అలాంటి పోటీ తత్వంతో మరి ప్రజా సంక్షేమము, అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి మన బీవీఆర్ గారు. మరి ఇలాంటి మరి శుభ పరిణామంలో ఇంతమంది తెలుగు తమ్ముళ్ళ మధ్యలో మరి ఈ రోజు మనము వర్ధంతి కార్యక్రమం చేసుకుంటున్నాము. మరి సమయభావం.